సినిమాకి ప్రొడ్యూసర్ కూడా Mahesh Babu గారు. సో మీరు ఆయన దృష్టికి అసలు వెళ్ళింది అనుకుంటున్నారా? ఈ సమస్య ఇన్ని సంవత్సరాలుగా జరుగుతుంది కదా, ఆయన దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్ళడం కానీ మీకు ఎప్పుడైనా ఛాన్స్ దొరికిందా ఆయనతో మాట్లాడడానికి ఈ సమస్య గురించి?
అదే నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను ఎప్పుడైతే సిటీ సివిల్ కోర్టు క్రిమినల్ కోర్టులో సిటీ సివిల్ కోర్టులో కేసు ఫైల్ చేశానో, కేసు ఫైల్ చేసిన తర్వాత దీన్ని ఈ ఎంబీ క్రియేషన్స్ సంబంధించిన బాధ్యతల్ని మహేష్ బాబుని తప్పించేసి పంగట్ల గిరిధరు గంగాధర్ అతన్ని నమ్రత శిరోద్కర్ గారు అతనికి ఆథరైజేషన్ ఇచ్చి హైకోర్టు ద్వారా అది క్రిమినల్ కోర్టుకి అటెండ్ కాకుండా ఎగ్జామ్షన్ తెచ్చుకున్నారు. తెచ్చింది ఎవరు? నమ్రత శిరోద్కర్ ద్వారా తెచ్చారు. అంటే Mahesh Babu తెలియకుండా
ఈ కేసు అటెండ్ అవ్వాలని ఓనర్షిప్ మార్చుకున్నారా Mahesh Babu పేరు మించి మీరు అంటున్నది?
Mahesh Babu పేరు నుంచి ఇప్పుడు నాకు హైకోర్టు నుంచి ఎంబీ క్రియేషన్స్ అధినేత మేము కాదు, ఇప్పుడు గిరిధర్ నత్తనని చెప్పి ఆ పంగట్ల గిరిధర్ అనే పేరుతో తెచ్చుకున్నారు.
ఓకే. ఓకే.
తెచ్చుకున్న తర్వాత మా అడ్వకేట్ చాలా స్పష్టంగా మేము మా కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ మేము స్టాండ్ బై Mahesh Babu, Mahesh బాబుని మీరు కోర్టుకు పిలిచి విచారించాలి తప్ప వాళ్ళెవరు గిరిధర్తో మా కేసు సంబంధం, మేము గిరిధర్ మీద కేసు వేయలేదంటే ఈలోపు వాళ్ళు హైకోర్టు ద్వారా ఏం తెచ్చారంటే ఎగ్జామ్షన్ తెచ్చుకున్నారు. ఎగ్జామ్షన్ తెచ్చుకున్న తర్వాత కేసు హైకోర్టు నడుస్తూ ఉంది. హైకోర్టు నడుస్తున్నప్పుడు ఈ హైకోర్టులో మరి ఈ కేసు అంతకుముందు టేకప్ చేసింది సిటీ సివిల్ కోర్టులో క్రిమినల్ కోర్టులో రాజశేఖర్ గారు అయితే, ఆ తర్వాత చల్లాజీ కుమార్ గారు ఈ కేసుని టేకప్ చేసి హైకోర్టులో వాదోపవాదాలు వినిపించారు. సుదీర్ఘంగా జరిగింది. ఇదే నిరంజన్ రెడ్డి నేతృత్వంలో అదే ఆయన తో కలిసి వాదనలు వినిపించారు. వాదనలు వినిపించిన తర్వాత దాదాపు దీని జడ్జిమెంట్ 7 నెలల పాటు, సారీ 7 నెలల పాటు దీన్ని పెండింగ్ పెట్టారు. 7 నెలలు పెండింగ్ పెట్టి జడ్జిమెంట్ రిలీజ్ చేయకపోవడం వల్ల ఏమైందంటే మేము ఎదురు చూస్తున్నాం. ఎదురు చూస్తున్న క్రమంలో హైకోర్టు మాకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంది. నిర్ణయం తీసుకొని ఇది కాపీ. అదే సమయంలో వాళ్ళు ఏం చేశారంటే ఈ స్కాష్, వాళ్ళు స్కాష్ ముగ్గురు స్కాష్ చేశారు. Mahesh Babu, ఎన్ఎన్ నవీన్, శివగారు. శివగారు విషయంలో మొత్తం డాక్యుమెంటేషన్ వాళ్ళకందరికి అర్థమైన తర్వాత సరే ప్రొడ్యూసర్స్ కి దీనికి బాధ్యత ఉండదు, దీనికి బాధ్యత వహించాల్సింది శివగారు అని పేరుతో వాళ్ళు శివగారికి మీరు క్రిమినల్ కోర్టులో తేల్చుకోమని పంపించేశారు.